మనకి సహస్రార చక్రంలో ఎలా ఈ యొక్క సూర్యనాడి చంద్రనాడిలో సాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎలా ఉంటుంది?
ధ్యానంలో బ్రహ్మరంధ్రంలో మనసు పెట్టి మనం ప్రాణాయామం చేస్తే చంద్రస్వరం సూర్యస్వరం ఆడించినప్పుడు అనులోమ వినులోమ చేస్తే అది సూర్యకిరణాలతో కరిగి గంగా యమున సరస్వతి నదులుగా వాటర్ కారుతున్నాయి. అయితే ఇక్కడుండే చిన్న మహామేరు చిన్నది పిండాండం ఇది, అది బ్రహ్మాండం. ఇది పర, ఇది అపర. పరాలో ఇప్పుడు మనసు ఎడబెట్టి ఓం పెట్టి ఓం అన్నప్పుడు అకార ఉకార మకారం.
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi tv ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం రాజరాజేశ్వరానంద స్వామీజీ వారితో ఉన్నాం. వారు ఎంతో స్వరయోగి, మహాయోగి. వారు ఈ యొక్క చక్ర సాధన గురించి మనకు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు సహస్రార చక్రానికి సంబంధించిన సాధనా విషయాల్ని, సహస్రార చక్రంలో ఎటువంటి సాధన చేయాలనే విషయాన్ని మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ. మనకి సహస్రార చక్రంలో ఎలా ఈ యొక్క సూర్యనాడి చంద్రనాడిలో సాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎలా ఉంటుంది?
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. niravi TV ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు సహస్రార చక్రాన్ని గురించి ప్రాణాయామం, అనులోమ వినులోమ సమస్వరం యొక్క ఫలితాలు తెలుసుకుంటున్నాం. సహస్రార కమలం అంటే నడి నెత్తిన బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రానికి లోపల ఈ బ్ర ఇక్కడ నడి నెత్తిన ఒక బ్రహ్మరంధ్రం ఉంటుంది, దాని మధ్యన ఉంటుంది. ఈ సహస్రారం అంటే వెయ్యి కమలాలతో, వెయ్యి దళాలతో, వెయ్యి రంగులతో ఆ చక్రం విరాజిల్లుతూ ఉంటుంది. సహస్రారము అంటే వెయ్యి కమలాలతో అది కూడుకొని ఉంటుంది. ఆ కమలం ముడుచుకొని ఉంటుంది అందరికీ. ధ్యానం చేసినప్పుడు, ప్రాణాయామం చేసినప్పుడు ఆ కుండలిని శక్తి పైకి పోయినప్పుడు ఆ కమలం వికసిస్తుంది. అది ఆ సహస్రార కమలం. దాన్ని గురుస్థానం అంటారు, బ్రహ్మస్థానం. బ్రహ్మ అంటే పరబ్రహ్మ, పరమాణు, అణువు, అణువు కంటే పరమాణు రూపంలో ఉండేటటువంటి ఒక ఎంట్రుకలో వేయవంతు ఒక తెల్లటి కణము ఆ ఈశ్వరుడు తండ్రి యొక్క శుక్ల కణంలో అది ఉంటుంది. ఈశ్వరుడు బిందువు, తండ్రి రూపంలో బీజం అవుతుంది. ఆ విధంగా ఆత్మ స్థానం, ఆ ఆత్మస్థానంలో ఎంట్రుకలో వేయవంతు తెల్ల కణమే ఆత్మ. అది ఒక అమృతలింగం. ఒక అమృతలింగం చిన్న గ్లాండు ఆజ్ఞాచక్రం లోపల ఈ రెండు కణతల మధ్యన ఇక్కడ బ్రహ్మరంధ్రంలో ఉంటుంది. ఆ ఒక్క కణమే ఆత్మ. అది సమస్తాన్ని రికార్డ్ చేసుకుంటుంది. ఈ విశ్వంలో ఉండే సమస్తమైన విషయాలన్నీ కూడా అది రికార్డ్ చేసుకునే శక్తి ఉంటుంది ఒక్క పరమాణువుకి. ఇది ఈశ్వరుడు అంటారు. అయితే ఆ పార్వతీ పరమేశ్వరులు విశ్వంలో అంతా వ్యాపించి వాళ్ళిద్దరూ కలిసి అరుణకాంతితో విశ్వంలో సూది మనమోపేందుకు వీలు లేకుండా విశ్వమంతా చిక్కగా ఉంది పార్వతీ పరమేశ్వరులు. శివా శివశక్తి ఐక్య స్వరూపిణిగా విశ్వంలో అరుణకాంతితో ఆ పరమాణువులు అంటే ఆ యొక్క పరబ్రహ్మతత్వం విరాజిల్లుతుంది, సూక్ష్మంలో ఉంది. అది విడిగా తండ్రి రూపంలో ఈశ్వరుడు తండ్రి రూపంలో, పార్వతి తల్లి తల్లి రూపంలో ఇద్దరు కలిసి అంటే జీవకణాలుగా మారినాయి. కణాలు జీవకణాలుగా మారినాయి, జలంతో కలుసుకొని అవి రెండు గర్భంలో పోయి మిశ్రమ బీజాలైనవి. ఆ మిశ్రమ బీజమే మన ఆత్మ ఫస్ట్ గర్భంలో ప్రారంభమైంది. ఈ ఆత్మే సహస్రార చక్రంలో దేవతలు, శివపార్వతులు. అయితే గర్భంలో ఉన్నప్పుడు శ్వాస లేదు కాబట్టి అక్కడే ఉంటారు శివపార్వతులు గర్భంలో. అంటే పూర్ణంగా రాజరాజేశ్వరి తత్వం ఉంది గర్భంలో. శక్తివంతుడు గర్భంలో బిడ్డ శక్తివంతుడు. బయటకు వచ్చినాక చంద్రస్వరం మొదలవుతానే అమ్మవారు కిందకి వెళ్ళిపోయి ఆయన ప్రేతం అయిపోయాడు. ఆ ఈశ్వరుడే ఆ తెల్ల కణం ఒకటే మిగిలింది, ఎర్ర కణం కిందకు పోయింది కాబట్టి శక్తి విడిపోయింది కాబట్టి ఈశ్వరుడి నుంచి ఆయన ప్రేతం అయిపోయాడు. అంటే మన ఆత్మ అనుకున్నాయని నెరవేరటం లేదు. ఆత్మ ఎందుకు శక్తివంతం కాదు అంటే ఈశ్వరుడికి శక్తి ఉంది, అమ్మనితో కూడుకుంటేనే శక్తి. ఆయన విడిపోయినందువల్ల ఆత్మ ప్రేతమైంది. ఈ మనసు ఆజ్ఞాచక్రంలో పెట్టి మనం ఉంచినప్పుడు ఈ ప్రాణం దానికి తగిలినప్పుడు ఆత్మ ఆ మన ఆ యొక్క శ్వాస తగిలినప్పుడు మనసుకి మనసు ప్రాణశక్తితో కూడుకున్నప్పుడు ఏమనుకుంటే అవి నెరవేరిపోతాయి.
ఈ మనసు బయట తిరుగుతుంటే కోరికలు వ్యామోహాలతో ఈ ప్రాణాన్ని విడనాడింది. ప్రాణం ఇక్కడే ఆడేది మనకి లోపల పోయి. ప్రాణం ఉండే స్థలంలోనే ఉంటే మనసు ప్రాణశక్తితో కూడుకుంటే అది శక్తివంతంగా సంకల్ప సిద్ధి జరుగుతుంది, మనోభీష్ట సిద్ధి అంటారు దాన్ని. ఇప్పుడు ఈ మనసు బయట తిరుగుతుంది కోరికలతో ప్రతి ఒక్కరికి, అందుకని శక్తిహీనమయ్యి ప్రేతం అయిపోయింది. అది కూడా మనసు, ఆత్మ ప్రేతమైంది. ఈ కుండలిని శక్తి పైకి వచ్చి ఆత్మ కాడ కలుసుకున్నప్పుడు, ఆ అమ్మణ్ణి కుండలిని శక్తి పైకి వచ్చినప్పుడు తల్లి రూపంలో వచ్చినటువంటి పార్వతీదేవి శక్తి వంతుడు అవుతాడు. అందుకని ధ్యానంలో బ్రహ్మరంధ్రంలో మనసు పెట్టి మనం ప్రాణాయామం చేస్తే చంద్రస్వరం సూర్యస్వరం ఆడించినప్పుడు అనులోమ వినులోమ చేస్తే ఇక్కడ మనసు పెట్టి ఓంకారం సహస్రారం ఆజ్ఞ, దాని లోపల ఉండేటటువంటి సర్వజ్ఞ చక్రం, దాని లోపల ఉండేటటువంటి సర్వరోగహరా చక్రం, దాని లోపల ఉండే సర్వసిద్ధి ప్రదా చక్రం, దాని లోపల ఉండే సర్వానందమయ చక్రం, ఈ నాలుగు చక్రాలు ఓంకారమే. ఇది కైలాసమే, వైకుంఠమే. ఈ రెండు స్వరాలు పైకి పోయినప్పుడు ఆడిస్తే అప్పుడు ఈ మనసు గరుడ వాహనం ఎక్కి వైకుంఠం చేరుతుంది. గరుడ వాహనం అంటే రెండు స్వరాలు పైకి ఆడిస్తే వైకుంఠాన్ని చేరుతుంది. దీన్ని మనం చంద్రస్వరంతో లాగి సూర్యస్వరంతో వదిలటం, మళ్ళీ సూర్యస్వరంతో లాగి సహస్రారానికి చంద్రస్వరంతో ప్రాణాయామం చేస్తే దీనివల్ల ఇక్కడ శాశ్వత చంద్రమండలం అని ఉంటుంది. బ్రహ్మరంధ్రంలో కింద లోపల ఒక అంత గచ్చకాయ అంత ఒక గచ్చకాయ చిన్న ఒక ఒక కండరం పాలు అంటే ఐస్ క్రీమ్ గడ్డగట్టినట్టు ఉంటుంది అక్కడ. దాన్ని అమృతలింగం అంటారు. ఈ అమృతలింగము అక్కడ ఉండబట్టి మనం చంద్రస్వరం సూర్యస్వరం ఆడించినప్పుడు అగ్ని పుడుతుంది అక్కడ. ఎప్పుడైతే అగ్నికిరణాలు తగిలినాయో ఆ సహస్రారానికి అక్కడ చంద్రోదయం అవుతుంది. ఉత్త చంద్రుడు ఉన్నాడు అక్కడ లోపల శాశ్వత చంద్రమండలం. కానీ సూర్యకిరణాలు పడితే కదా చంద్రుడు ప్రకాశించేది. సూర్యుడు లేనప్పుడు అమావాస్య అవుతుంది. సూర్యకిరణాలు ప్రసారం అయితే చంద్రమండలం మీద పాడ్యమి, విధియ, తదియ, పౌర్ణమి దాకా కళలు పెరుగుతాయి. అట్లా ఈ సహస్రారంలో ఒక గ్రంథి ఐస్ క్రీమ్ ఘనీభవించినట్టు అక్కడ పాలు గడ్డగట్టినట్టుగా అక్కడ ఒక గ్రంథి ఉంటుంది.
ఎప్పుడైతే ఈ అనులోమ వినులోమ చేసామో అగ్ని పెరిగి అంగిట్లో అది కరిగి సూర్యకిరణాల వల్ల కరిగి బొట్లు పడతాయి. అక్కడ మహామేరు ఉంది, అది సూర్యకిరణాలతో కరిగి గంగా యమున సరస్వతి నదులుగా వాటర్ కారుతున్నాయి. అయితే ఇక్కడుండే చిన్న మహామేరు చిన్నది పిండాండం ఇది, అది బ్రహ్మాండం. ఈ పిండాండంలో చిన్న గచ్చకాయ అంత అక్కడ అమృతలింగం ఈ చంద్రస్వరంతో లాగి ఆపి సూర్యస్వరం వదిలి, సూర్యస్వరంతో లాగి చంద్రస్వరం వదిలినప్పుడు అగ్ని పుట్టి ఆ అగ్ని వల్ల కరిగి అంగిట్లో బొట్లు బొట్లు పాలు పడతాయి. దీన్ని అమృత ఓట అంటారు. అమరత్వం వస్తుంది, అమరుడు అమరుడు. దానికని ఈ సహస్రార కమలం గ్లో అవ్వాలా, ప్రకాశించాలా, వికసించాలంటే అక్కడ అగ్నికిరణాలు అవసరం. ఈ అగ్నికిరణాలు ఎట్లా వస్తాయి? అనులోమ వినులోమ చేసిన అగ్నికిరణాలు వస్తాయి మనకు. అక్కడ రాజరాజేశ్వరి చంద్రస్వరంతో లాగితే సూర్యస్వరంలో వదిలితే రాజరాజేశ్వరి తత్వం ప్రొడ్యూస్ అవుతుంది. సూర్యస్వరంలో లాగి చంద్రస్వరంలో వదిలితే విశ్వేశ్వరుడు ప్రొడ్యూస్ అవుతుంది. దానికంటే ముందు సహస్రారానికంటే ముందు సర్వసిద్ధిప్రదా చక్రం ఒకటి ఉంది. అక్కడ కామేశ్వరుడు కామేశ్వరి ఉంటుంది. అంటే ఈ సహస్రారానికి ప్రాణాయామం చేస్తే అది కూడా ఫంక్షన్ అవుతుంది. ఆజ్ఞాకి చేస్తే సర్వజ్ఞ చక్రం సర్వరోగహర చక్రం ఫంక్షన్ అవుతుంది ఆజ్ఞాకి చేస్తే. సహస్రారాన్ని చేస్తే సర్వానందమయ చక్రం, దానికంటే ముందుండే సర్వసిద్ధి ప్రదా చక్రం. సర్వసిద్ధి అంటే మనసు లోపల ఆ చక్రంలో పోయి మనసు కూర్చోవటం కాదు. ప్రాణాయామం చేసినప్పుడు అక్కడ అగ్ని వస్తుంది, సహస్రారంలో అగ్ని వస్తుంది. ఆ అగ్ని వల్ల కామేశ్వరి చంద్రస్వరంలో లాగి సూర్యస్వరంలో వదిలితే కామేశ్వరి ప్రొడ ప్రొడ్యూస్ అవుతుంది. సూర్యస్వరంలో లాగి చంద్రస్వరంలో వదిలితే కామేశ్వరుడు. అంటే కామేశ్వరి కామేశ్వరుడు అంటే కోరికలు తీర్చే వాళ్ళనే కామాక్షి అంటాం, కామేశ్వరుడు అంటున్నాం. అందువల్ల సహస్రారంలో మనసు పెట్టి చేసినప్పుడు ఆ చంద్రమండలం అనేది ఉంది, కానీ కిరణాలు లేవు, సూర్యకిరణాలు. ఇప్పుడు నువ్వు ఇస్తున్నావు సూర్యచంద్రతో ఈ నాడులతో మనం ప్రాణాయామం చేసినప్పుడు అగ్ని పెరుగుతుంది. సహస్రార కమలం ముడుసుకొని ఉంటుంది, అది పరమాత్మ స్థానం, అది విశ్వేశ్వర స్థానం. బయట విశ్వమంతా వ్యాపించేటటువంటి దైవశక్తికి విశ్వేశ్వరుడు అని పేరు. ఈ శరీరంలో పద్నాలుగు భువన భాండాలలో కాలి గోటి నుంచి తల ఎంట్రుక వరకు వ్యాపించేటటువంటి దైవశక్తిని నడిపేది, శరీరాన్ని నడిపేది అక్కడ ఉండేటటువంటి విశ్వేశ్వరుడు. ఈ లోపల ఉండే పిండాన్ని నడిపేది మన లోపల ఉండే సహస్రార కమలంలో ఉండేటువంటి విశ్వేశ్వరుడు. ఇప్పుడు మనం ఈ ప్రాణాయామం అనులోమ వినులోమ చేసినందువల్ల ఇక్కడ ప్రాణశక్తి బాగా వెళ్ళినప్పుడు బ్రెయిన్లో కణాలకి ఆక్సిజన్ అవసరం. టెన్షన్స్ వల్ల, సమస్యల వల్ల ఈ బ్రీతింగ్ హృదయ కమలానికి సరిగ్గా ఆడకపోతే, తక్కువ ఆడితే ఇరవై ఒక్క వేల ఆరు నూరుల కంటే తక్కువ ఆడుతూ ఉంటే అప్పుడు ప్రాణశక్తి హృదయ కమలానికి పోకపోతే అది బ్లడ్లో ప్రాణశక్తి బ్రెయిన్కి పోయి ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది తలలో కణాలలో. అప్పుడు ఆ కణాలు దెబ్బతింటాయి ఈ ప్రాణశక్తి పోకపోతే. అప్పుడు నీకు క్లాట్స్ వస్తాయి. క్లాట్స్ వచ్చి సింపుల్గా స్లైట్గా పెరాలసిస్ రావటం, చేతులు సచ్చుబడిపోవటం, కాళ్ళు సచ్చుబడిపోవటం, షివరింగ్ రావటం, చేతులు కాళ్ళు షివరింగ్ రావటం జరుగుతుంది. టెన్షన్ వల్లే ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి కొంతమందికి. ఆ శ్వాసలు సరిగ్గా ఆడకపోతే అది వస్తుంది. ఇప్పుడు ఈ ప్రాణాన్ని మనం చంద్రస్వరంతో పైకి లాక్కోపోయి సూర్యస్వరంతో వదలటం, సూర్యస్వరంతో లాగి చంద్రస్వరం వదలటం, ప్రాణశక్తిని ఎట్లయితే ఇప్పుడు పైకి పంపిస్తామో లాగుతామో అప్పుడు తలలో సెల్స్కి ప్రాణశక్తి అందుతుంది. అందినప్పుడు ఎప్పుడు కూడా బ్లడ్ క్లాట్స్ రావు, నాళ్ళు నరాలు బాగా పనిచేస్తాయి, జ్ఞాపశక్తి పెరుగుతుంది, చెవులు వినికిడి పెరుగుతుంది, ప్రశాంతత ఉంటుంది. అక్కడ సమస్వరం చేస్తే రెండు ముక్కులు టచ్ చేస్తే లాక్కుంటే రెండు ముక్కులు ఆడికి ఓం అని ఇక్కడ బీజం పెట్టి లాక్కొని ఆపి వదిలితే అరుణకాంతి తెలుపు ఎరుపు సూర్యచంద్రుని ఇక్కడ కలిపితే రమిస్తే రామ అనే దాన్ని ఇక్కడ రమిస్తే అరుణకాంతి స్త్రీ పుడుతుంది. ఎప్పుడైతే ఇక్కడ అరుణకాంతి వచ్చిందో అక్కడ శాశ్వత చంద్రమండలం ఉందన్నాం. అప్పుడు ఏమవుతుంది, ఈ కిరణాలు పడతానే అది చంద్రకళలు పదహారు ప్రొడ్యూస్ అవుతాయి. ఈ చంద్రకళలు ప్రొడ్యూస్ అయినప్పుడు ఇక్కడ శిఖాచక్రం వస్తుంది మనకి, దేవతలకి పటాలలో ఉంటారు. ఇప్పుడు ఈ ప్రాణాయామం సహస్రారానికి సమస్వరంగానే చేస్తే ఆ బ్రహ్మ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది, గాలి ఇటు ఆడుతుంది బ్రహ్మరంధ్రం నుంచి, అంగిట్లో పొర కట్ట అయిపోతుంది, స్వేదరంధ్రాలు పడతాయి. అప్పుడు ఇంకా అన్నం తింటే గొంతులోకి పోకుండా పైకెక్కుతుంది. అందుకని ఆ స్థితిలో పోయినప్పుడు అన్నం తినరు ఎవరు. ఇది ఎప్పుడు రంధ్రాలు పడినాయో గాలి బయటకు వదిలేటప్పుడు బయటకు వచ్చే వేడి గాలి ఆ స్వేదరంధ్రాలు పడి అంగిట్లో పొరలో నుంచి పైకి పోయి అమృతలింగాన్ని తగినప్పుడు కరిగి బొట్లు బొట్లు పడదు. అప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. లోపల పోయేది చల్లటి గాలి ప్రాణశక్తి, బయటకు వచ్చేది వేడి గాలి. బయటకు వచ్చినప్పుడు ఉదయం పూట ఆ యోగులు అలాంటి ఇట్లా ఆడేవాళ్ళు, అంటే పరాలో హంస ఆడితే పరమహంస అంటారు. ఈ శ్వాస ఇట్లా ఆడితే పర్సంటేజ్ ఎక్కువ, సిక్స్టీ పర్సెంట్ ఇట్లా ఆడుతుంటుంది, ఫార్టీ పర్సెంట్ ఇట్లా ఆడుతుంది. అప్పుడు ఇంద్రధనస్సు వస్తుంది.
ఇంద్రధనుసు ఏర్పడుతుంది తల మీద. దూరంగా చూస్తే వాళ్ళ తల మీద ఇంద్రధనుసు. దాన్ని కిరీటంగా కృష్ణుడికి కానీ, మనం రాముడికి కానీ, రాజరాజదేవికి వాళ్ళ కిరీటానికి ఇట్లా ఇంద్రధనుసు ఉంటుంది, అది చూపిస్తున్నాం. అందువల్ల ఎవరైతే సహస్రారానికి సమస్వరం చేస్తే ఇదంతా వైట్ వస్తుంది, ఇదంతా వైట్ వస్తుంది అంటే చంద్రకిరణాలు పెరగతాయి. ఈ ఈ యొక్క సమస్వరం చేస్తే అరుణకాంతి పోయి అక్కడ ప్రసారం అయిందంటే, ప్రాణశక్తి పోయి ప్రసారం అయితే చంద్రకళలు పెరుగుతాయి, పదహారు కళలు. అప్పుడు నీకు చంద్రమండలంలో అది వికసిస్తుంది కమలం. ఆ వెయ్యి దళాలు కమలం వికసించి ఇక్కడ చల్లదనం ఉండాలి ఎప్పుడు, మనకి ఇక్కడ వేడి రాకూడదు. ఇక్కడ వేడి వస్తే అనారోగ్యం వస్తుంది. అదే పాదాలు చేతులకి కళ్ళల్లో అగ్ని ఉండాలి, పాదాలలో అగ్ని ఉండాలా, తల మీద చల్లదనం ఉండాలి. ఎవరికైనా ఈ ప్రాణాయామం చేసుకున్నప్పుడు చల్లదనం వస్తుంది. ఇక్కడ ఐస్ ముక్క పెట్టినట్టు ఉంటుంది, చల్లగాలి బయటికి ఇటు వస్తుంది. ప్రాణాయామం చేసేటప్పుడు అంగిట్లోంచి కిందకి చల్లగాలి దిగుతుంది రంధ్రాలు పడినప్పుడు. ఇది పరమాత్మ స్థితి, పరబ్రహ్మ స్థితి. శ్వాస పైకే ఆడితే హంస జపం పరబ్రహ్మకి ఆడితే అతన్ని ఏమంటారంటే పరమేశ్వరుడు. ఏడ ఆ ఆత్మలింగానికి శ్వాస పైకి ఆడిస్తే మనం పరాలో ఈ స్వరాన్ని ఆడిస్తే పరమేశ్వరుడు అని బిరుదు వస్తుంది. పరమహంస అంటారు ఇక్కడ రంధ్రాలు పడి ఆడితే. అప్పుడు సర్వజ్ఞత్వం వస్తుంది, కోరికలు నెరవేరుతాయి. బ్రహ్మరంధ్రంలో మనసు పెట్టి ధ్యానం చేస్తే కింద శ్వాస ఆగిపోతుంది. కానీ ప్రాణాయామం చేయాలా, సమస్వరం అనులోమ వినులోమం చేస్తే నీకు ఎక్కడేం జరిగేది ముందుగా తెలిసిపోతుంది. నువ్వు ఎక్కడుండి ఏమనుకున్నా మన కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి ధ్యానం చేసినందువల్ల. బ్రహ్మరంధ్రంలో ప్రాణాయామం చేస్తే ఇంకా ముఖం అంతా వైట్ వస్తుంది, బాడీ అంతా వైట్ వస్తుంది, చెడు అంతా కూడా క్లీన్ అవుతుంది. అందువల్ల ఇది అమృతం, మృతం లేనిది అమృతం. అందరికీ మృతం ఉంది. ఇది ఎప్పుడైతే అమృతం ఓటూరిందో సహస్రాన్ని ప్రాణాయామం చేస్తే అమృతం ఊరుతుంది కాబట్టి దేవతలు అవుతారు, అమరుడు అని దీన్ని చెప్తున్నాం.
స్వామి, ఇది ఎలా సాధన చేయాలి?
ఇప్పుడు మనం మనసు బ్రహ్మరంధ్రంలో పెట్టాలా. ఓంకారం అనేది బ్రహ్మరంధ్రంలో బీజం, ఆజ్ఞ కానీ బ్రహ్మరంధ్రం కానీ. ఇది పర, ఇది అపర. పరాలో ఇప్పుడు మనసు ఎడబెట్టి ఓం పెట్టి ఓం అన్నప్పుడు అకార ఉకార మకారం, ఆ అన్నప్పుడు మూలాధారం స్వాధిష్టానం నుండి గాలి అంతా బయటకు వస్తుంది. ఊ అన్నప్పుడు ముక్కు నోటితో అకార ఉకార మకారం, ఊ అన్నప్పుడు నాభిలో గాలి అంతా బయటికి వచ్చేస్తుంది. మనసు ఎడబెట్టి ఆ మా అన్నప్పుడు, ఆ అన్నప్పుడు అకారం, ఆ అంటే నోటితో అనాలి. మా అన్నప్పుడు రెండిటితో అనాలి, నోటితో ముక్కుతో గాలి బయటికి రావాలి. ఈ రెండిటితో ముక్కుతోనే రావాలి. ముందు నోటితో తీయాలి మూలాధారం స్వాధిష్టానం, తర్వాత నాభిలో ఉండేది రెండిటితో వదలాలి. ఈ హృదయంలో ఉండే గాలిని అంటే మకారం, అకార ఉకార మకారాలు బ్రహ్మ విష్ణు ఈశ్వరతత్వాన్ని లయం చేసేస్తుంది. నువ్వు పరమేశ్వరుడి స్థానంలోకి వెళ్ళిపోతున్నావు. అందుకని ఇది గమనించి అన్నప్పుడు మూలాధారంలో నుంచి అన్ని చక్రాల్లో గాలి సహస్రారం గుండా బయటికి వెళ్ళిపోతుంది. అది త్వరగా స్పీడ్గా నిన్ను పరబ్రహ్మ స్థితిలోకి తీసుకుపోతుంది, పరమేశ్వర స్థితిలోకి తీసుకుపోతుంది ఆ ఓంకారం అనేది. అందుకని ఇక్కడ ఓం పెడుతున్నాం. పెట్టి ఆ అన్నప్పుడు ఏడు గాలి రావాలి బయటికి. ఊ ఊ అన్నప్పుడు అకార ఉకారం, ఊ అన్నప్పుడు రెండిట్లో వదలాలి. ఆ అంటే మూలాధార స్వాధిష్టానం గాలి బయటికి తీయాలి. ఆ ఊ అంటే నాభిలో గాలి రావాలి, రెండిట్లు గుండా. అంటే మకారం అంటే ముక్కు గుండానే తీయాలి. అప్పుడు అన్ని చక్రాల్లో గాలి బయటకు వచ్చేసినప్పుడు బహిర్కుంభకంలో పోయినప్పుడు ఈశ్వరత్వం, శ్వాస లోపల ఏం లేకుండా వ్యాక్యూమ్ అయిపోతుంది. ఏదైనా ప్రాణశక్తి ఉందంటే లక్ష్మీనారాయణ తత్వం, నారాయణుడు ఉన్నట్టు. ప్రాణశక్తి ఉంటే మొలకెత్తుతుంది కోరికలు వ్యామోహాలు. లోపల ప్రాణమే లేకుండా జీరోకి పోతే ఏ కోరిక ఉండదు. బహిర్కుంభకమే ఈశ్వరుడు. అంతర్కుంభకం లోపలికి గాలి పీల్చాము, పూరకం చేసాము బ్రహ్మ. వదిలే రేచకమే విష్ణువు. పూర్తిగా కుంభకం బయటకు వదిలి గమ్ముగా ఉండేటప్పుడు ఈశ్వరుడు. బ్రహ్మ విష్ణు ఈశ్వరతత్వం ఓంకారంలో ఉంది. అందుకని ఇక్కడ ఓం పెట్టి చంద్రస్వరంతో బొట్టినెలు కుడిముక్కు మూసి ఓం అనే బీజాన్ని చూసి ఓం అని లాక్కోవాలి, ఆపాల, కుడి ముక్కులో వదలాల. కుడి ముక్కులో ఓం అంటూ గాలి ఆడు పీల్చుకొని ఆ బీజాన్ని ఆడు చూడాలి, ఆపి వదలాల. ఎడ ముక్కులో లాక్కొని అక్కడ ఆపి కుడి ముక్కులో వదలాల. కుడి ముక్కులో లాక్కొని ఓం అని ఆపి ఎడ ముక్కులో వదలాల. ఎడ ముక్కులో లాక్కొని ఆపి కుడి ముక్కులో ఐదు సెకండ్లు ఆపాల. ఇది అనులోమ వినులోమ చేస్తే అగ్ని పెరుగుతుంది లోపల. ఈ చంద్రస్వరం సూర్యస్వరం ఇక్కడ రెండు నాళ్ళు ఇక్కడ చెవు కాడి నుంచి ఎన్ను పూసలు కిందకు పోతాయి. సూర్యచంద్రాలు ఒక జత కిందకు పోతాయి పిండాండంలోకి. బ్రహ్మాండంలోకి ఒక రెండు నాళ్ళు ఆపోజిట్ పోతాయి. ఎడం మెదడుకి వచ్చి సూర్యస్వరం పోతుంది, ఈ కుడి మెదడుకి ఎడం చంద్రస్వరం ఒక నాడి పోతుంది. రెండు జతల నాళ్ళు ఉంటాయి మనకి, చంద్ర సూర్య చంద్ర నాళ్ళు రెండు జతలు ఉంటాయి. అందువల్ల ఈ కుడి మెదడు బలహీనమైనప్పుడు చంద్రస్వరం కానీ లాగి వదిలితే బాగా, చంద్రస్వరమే తీసుకొని వదిలితే కుడి మెదడు బాగా ఫంక్షన్లోకి వస్తుంది. అంటే అమ్మణ్ణి కుడి పాదం శక్తి, ఎడం పక్క మెదడు అయ్యవారు ఈశ్వరుడు. అందుకని సూర్యస్వరం ఇక్కడ లాగుదాం. మన జ్ఞానం పెరగాల, దైవశక్తి పెరగాలంటే సూర్యస్వరంలో ఇక్కడికి లాగి అదే కానీ ఒక పదిసార్లు చేసుకుంటే ఈ బ్రెయిన్ బాగా పర్ఫెక్ట్నెస్ వచ్చి ఈశ్వరత్వం పెరుగుతుంది. ఈ ఇది శక్తి. అందుకని కుడి చెవులో ఏం చేస్తాం, అన్నీ కుడి చెవులో మాట్లాడతాం. ఎందుకంటే అమ్మణ్ణి ఇది శక్తి స్వరూపం, ఆమె పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్టు మాట్లాడుతున్నాం. అంటే ఇది నామం, శబ్ద స్పర్శ దశవిధ నాదాలు అవన్నీ కూడా ఈ మెదడు వల్ల ఇక్కడ పనిచేస్తుంది. అందువల్ల ఈ రెండు మెదళ్ళు పనిచేయాలంటే, శివపార్వతుల ఫంక్షన్ బాగుండాలంటే పాజిటివ్ నెగటివ్, ఈ మెదడులో పా ఎక్కువ నెగటివ్ అయాన్స్ పాజిటివ్ అయాన్స్ ఉంటాయి. అందువల్ల ఈ రెండు మెదళ్ళు పర్ఫెక్ట్గా శివపార్వతత్వం పనిచేయాలంటే ఎడమ ముక్కులో లాక్కొని కుడి ముక్కులో వదిలి, కుడి ముక్కులో లాక్కొని ఎడమ ముక్కులో వదలాలి. రెండు బ్రెయిన్స్ ఫిట్నెస్ వస్తుంది, కణాలు వృద్ధి చెందదు. ఐదు గంటలు చదివితే ఒక కణం చనిపోతుంది బ్రెయిన్లో, అట్లా మళ్ళీ కొత్త కణం పుడుతుంది. అందువల్ల బ్లాక్లు రాకూడదు, లోపల మనకి బలహీన పడకూడదు బ్రెయిన్. అంటే ఒక ఐదు నిమిషాలు అనులోమ వినులోమ చేయాలి, ఒక ఐదు నిమిషాలు సమస్వరం చేస్తే ఇక్కడ చంద్రబింబ చంద్రకిరణాలు పెరిగి ఆ చంద్రుడిలాగా ప్రకాశం ఉంటుంది. మనం మనసు ఉత్తేజంగా మన స్వాధీనంలోకి వస్తాయి, అన్ని చక్రాలు కూడా వస్తాయి. అంటే సమస్వరంలో రెండు బ్రెయిన్లకు పోతుంది కాబట్టి మనకి అది ప్రకాశిస్తుంది, వికసిస్తుంది, అది ఆత్మతత్వం పనిచేస్తుంది. అది.
చాలా చాలా సంతోషం స్వామీజీ, అద్భుతమైన విషయాల్ని అద్భుతంగా మాతో పంచుకున్నారు. షట్చక్రాలను ఎలా సాధన చేయాలో ఒక్కొక్క చక్రం గురించి నేర్పించి సాధకులకు ఉపయోగపడేలాగా చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు. ఈ యొక్క జ్ఞానగంగా ప్రవాహం అనేది సాగుతూనే ఉంటుంది, సాగుతూనే ఉంటుంది. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.